హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజైతే మంచి vlogs తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇటువంటి ప్లేస్ అయితే మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు, నేనైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఆ ప్లేస్కి మిమ్మల్ని కూడా తీసుకెళ్దామని వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా వీడియో మిస్ కాకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇటువంటివి మనం వెళ్ళి చూడాలంటే చాలా కష్టం, ఇలా వీడియోలో చూసినా సరే బాగుంటుంది అనమాట. ఈ Chattisgarhలో ఇక్కడ కూడా లోపల అడవుల్లో చాలా మంచి మంచి ప్లేసులు ఉన్నాయండి చూడడానికి అయితే, చాలా బాగుంటాయి. ఈ ఊరి పేరు వచ్చి Mainpat అనమాట. ఇక్కడ ఉల్టా పానీ అని ఉంటుంది, అంటే రివర్స్లో నీళ్ళు వెళ్తూ ఉంటాయి అనమాట అండి. అదే ఇక్కడ స్పెషాలిటీ.
Mainpat.
ఇక్కడ విశేషం ఏంటంటే వాటర్ అయితే కింద నుంచి పైకి వెళ్తాయి అనమాట. అంటే డౌన్గా ఉన్న ప్లేస్ నుంచి కొండ మీదకి వెళ్తాయి అనమాట అండి రివర్స్లో. చాలా ఫాస్ట్గా కూడా వెళ్తాయి. ఇది చూడడానికే ఎక్కడెక్కడి నుంచో అందరూ వస్తారనమాట. సండే సండే కూడా చాలా రష్గా ఉంటుంది. ఇది Chattisgarhలో నార్త్ సైడు అంబికాపూర్ అనే ఊరు ఉంటుందన్నమాట. అక్కడికి దగ్గర అనమాట అండి ఈ ప్లేసు. ఇంచుమించుగా గంటన్నర 2 గంటలు పడుతుందనమాట. చూసారు కదా, ఇలా కింద నుంచి ఇంచుమించుగా 100 మీటర్లు ఉంటుందండి. అక్కడి నుంచి ఇలా పై వరకు నీళ్లు చాలా ఫోర్స్గా వెళ్తాయి. మనకు తెలియాలంటే ఇందులో కాగితాలు ఆకులు అవి వేసి చూస్తూ ఉంటారు ఫాస్ట్గా ఎలా వెళ్తున్నాయో. కాకపోతే కింద నుంచి పైకి వెళ్ళడం అంటే విశేషమే కదండి. పైనుంచి కింద కంటే ఎప్పుడు వెళ్తాయి డౌన్కి, కానీ కింద నుంచి పైకి అంటే ఒక్క చుక్క కూడా వెళ్ళవు కదా. అటువంటిది చాలా ఫాస్ట్గా వెళ్తాయి. ఇక్కడ వాతావరణం అటువంటిదో లేక భూమి అటువంటిదో అనుకుంటాను. భూమి తేడాగా ఉంది, అందుకే ఇలా వస్తుంది. ఈ ఏరియాలోనే అలా ఉంటుందన్నమాట. చూడండి, అందరూ ఆకులు వేసారు చూడండి, ఆకు వెళ్తుంది పైకి వెళ్తుంది అనమాట. ఎంతసేపు చూసినా ఎలా వస్తున్నాయో అర్థం కావట్లేదు. మేము కూడా అలాగే చూసాం అనమాట. ఎక్కడెక్కడి నుంచో అందరూ వచ్చారు. మొత్తం ఫారెస్ట్లోనే అనమాట, మధ్యలోనే మొత్తం అంతా అడవే. అడవిలో మధ్యలో చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి. అలాగే ఒక ఊరికి చివరనమాట. Mainpat అంటారు ఈ ఊరి పేరు. ఏవి లేవండి ఇళ్ళు అవి ఇక్కడ. ఇలా టూరిస్ట్ ప్లేస్ కింద అందరూ వచ్చి చూడడానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇక్కడ వరకు వస్తాయన్నమాట. దీని తర్వాత అటు పక్కన మామూలుగా డౌన్లోకే వెళ్తాయి, ఇక్కడ మాత్రం హైట్లోకి వస్తాయి ఇక్కడ వరకు. మరి ఇక్కడ నేల ఏంటి ప్రత్యేకమో మరి నాకైతే తెలీదు. ఇది మేము కూడా చూడడానికి వచ్చాం అనమాట అండి. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అదనమాట అండి. ఇది నేనైతే ఎప్పుడూ చూడలేదు, చాలామంది చూసి ఉండరు కూడా. కింద నుంచి పైకి వెళ్ళడం అనేది ఎక్కడా చూసి ఉండం కదా, అదనమాట అండి. అలాగే వెహికల్స్ కూడానండి, ఇంజిన్ ఆపేస్తే కింద నుంచి పైకి ఆటోమేటిక్గా డౌన్లోకి ఎలా వెళ్తాయో అలాగే పైకి వెళ్ళిపోతాయటండి కార్లు అవి కూడా. ఒకప్పుడు అలాగా వీడియోలు తీసేవారండి. కావాలంటే మీరు గూగుల్లో చూడండి, తెలుస్తుంది. Chattisgarhలో ఇలా Mainpat అని రాయండి, అందులో సెర్చ్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్గా ఇంకా బాగా కనిపిస్తుంది.
చూశారు కదా, అందరూ కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళు పేపర్లు వేసి ఆకులు వేసి చూస్తున్నారనమాట పైకి ఎలా వస్తున్నాయి. వీళ్ళైతే పడవలు కూడా వేసేసారు, కాగితం పడవలు వేసారు చూడండి. చూడండి ఎలా పైకి వెళ్తున్నాయో ఫాస్ట్గా. అదనమాట అండి విశేషము. చూశారు కదా, బాగుంది కదా. ఇటువంటివి ఎప్పుడూ చూడం కదండి. అటు ఇలా చూపించినప్పుడు లేదంటే మనం వెళ్ళినప్పుడు చూడాలి ఖచ్చితంగా. అలా చివరి నుంచి అండి, అది అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నారు. ఆ కింద నుంచి ఇలా కొండ మీదకి పై వరకు అనమాట. మీకు అర్థం అవ్వాలని చెప్పి ఇంతసేపు తీస్తున్నాను నేను. హైట్ అది కనపడాలి కదా, డౌను హైటును అందుకునమాట. అదిగో చూడండి, ఇలా కింద నుంచి పైకి వెళ్తున్నాయి అనమాట. మళ్ళీ ఇదే ప్లేస్లో ఎంత సన్నగానే వెళ్తున్నాయి, మరి ఎక్కువ ఏం కాదు. మామూలుగా కాలువల్లో నీళ్లు ఉంటాయి కదా, డ్రైనే అదే మనకి కింద పొలాల్లో కాలువలు ఉంటాయి కదండి, ఆ నీళ్ళలో అలా వెళ్ళేది ఇలా పైకి వెళ్తున్నాయి అనమాట. అలాగే ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ కూడా పెట్టారండి, అందరూ వచ్చిన వాళ్ళు తినడానికి. ఏమీ ఉండవండి షాపులు అవిని, ఏదో అప్పటికప్పుడు ఫాస్ట్ ఫుడ్ అనమాట. ఇగో మొలకలతోటి సలాడ్ చేసి ఇచ్చారు, చాలా బాగుంది. ఆకులేనండి, పేపర్లు కానీ ప్లాస్టిక్ బుట్టలు కానీ ఏమీ లేవు, ఆకులతోనే బుట్టలు చేశారు చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చిన్న బుట్టలు, నాకైతే పారేయాలనిపించలేదు ఆ బుట్ట చూస్తే, చాలా బాగుంది కదా. చూడండి, ఇది వచ్చిన వాళ్ళు అన్నీ చూసేసి ఇలా కొద్ది కొద్దిగా నచ్చినవన్నీ తినేసి వెళ్తూ ఉంటారనమాట. అలా స్టే చేయడానికి చాలా బాగుంటుంది ఫ్యామిలీస్. ఇదైతే అడవిలో దొరికే ములతాని మట్టటండి, అమ్ముతున్నారు అక్కడ. మేము ఉండే ఊరికి కూడా ఇంచుమించుగా 2 అవర్స్ పట్టిందండి, 1.5-2 అవర్స్ పట్టింది. 2-3 ఘాటీ రోడ్లు వస్తాయి, అలా రావాలన్నమాట. మొత్తం అంతా ఫారెస్ట్ అనమాట. భలే ఉందండి చూడడానికి. ఇదైతే మెయిన్ పార్ట్లో ఒక ప్లేస్ చూసామన్నమాట అండి. ఇప్పుడు మనం ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం చూడండి. ఇది కూడా ఒక విచిత్రమేనండి. ఈ ప్లేస్ వచ్చి జల్జలి అంటారండి. ఇది కూడా Chattisgarhలో మెయిన్ పార్ట్లోనే ఉంటుంది. ఇలా వచ్చామండి ఇక్కడికి. వచ్చిన తర్వాత అందరూ కింద నిలబడి ఉన్నారు. ఏముంది ఇక్కడ, ఏం లేదు, వెళ్ళిపోదాం అనుకున్నాం మేము. కానీ ఒకసారి కిందకి వెళ్ళి చూద్దాం ఏం చూస్తున్నారో వీళ్ళని చెప్పి నేను కిందకి వెళ్ళాను. అలా చూడండి అందరూ నిలబడ్డారు కదా. అలా కిందకి వెళ్ళేసరికి మొత్తం నేలంతా ఊగిపోతుందండి, అదిరిపోతుంది అనమాట. మనం స్పాంజి మీద కానీ పరుపు మీద కానీ నిలబడితే ఎలా అదురుతుందో అలా నేల అదురుతుంది అనమాట అండి అక్కడ. అదనమాట ఇక్కడ స్పెషల్. చూడండి నిలబడతాను నేను మట్టి మీద. కొంచెం మట్టి తడిగా ఉంది, ఊబి టైపులో ఉందనమాట అండి. అక్కడ నిలబడి మనం ఎంతసేపు ఎగిరినా అలా స్పాంజి లాగా నేల ఊగుతుంది అనమాట అండి ఆ ప్లేస్ అంతా కూడా. అలాగని కిందకేం వెళ్ళిపోము, నీళ్ళు కూడా ఏమీ రావన్నమాట. ఇలాగే ఉంటుందటండి ప్లేస్. ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో ఉందటండి ఇలాగ ఇది. ఇక్కడికి ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు వచ్చారనుకోండి, ఎక్కువ మంది గుంపుగా ఉండి ఒకేసారి డ్యాన్సులు కడుతున్నారండి. టేప్ రికార్డు కూడా తెచ్చుకుంటున్నారు. డ్యాన్స్ కడుతుంటే భూమి అంతా అలా పైకి కిందకి ఊగుతూ ఉంటే మంచి ఎంజాయ్ చేస్తున్నారనమాట. నాకైతే ముందు అక్కడ దిగడానికి కొంచెం భయం వేసింది, కిందకి వెళ్ళిపోతానేమోనని.
మనం ఊగుతుంటే అలాగా ఎగురుతుంటే నేల కూడా ఊగుతుంది అనమాట అండి, అలా పరుపులాగా. అదనమాట అండి స్పెషల్. ఇలా రెండు స్పెషల్ చూసి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయండి చూడడానికి, వాటర్ ఫాల్స్ అవి కూడా ఉన్నాయి. 2-3 రోజులు స్టే చేసి అన్నీ చూడొచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు ఎవరికైనా కుదిరితే చూడండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చాలామంది దూర ప్లేస్లైనా వస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఇలాగే పిల్లలకి చిన్న చిన్ని కార్లు, బైకులు కూడా ఉన్నాయన్నమాట తిరగడానికి. ఈ అడవిలో ఇవి అలాగే చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయన్నమాట అండి. ఇదనమాట అండి, మేము కూడా చూసేసాము. ఈ పిక్నిక్ స్పాట్ మీకు నచ్చితే కామెంట్ చేయండి.
హాయ్.
ఇలా జరిగిందనమాట అండి మా పిక్నిక్ స్పాట్. చాలా బాగుంది. అడవిలో చాలా చల్లగా ఉందనమాట. చలి కూడా చాలా ఎక్కువ అండి. ఈ ప్లేస్ అయితే ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా బాగుంటుందండి. అసలు అక్కడ నుంచి అయితే రావాలనిపించదు. మాకు ఇక సాయంత్రం అయిపోయింది, వీడియో సరిగ్గా రాలేదు, అందుకే నేను ఓన్లీ ఫోటో తీసేసాను అంతే. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ మాత్రం చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. చూస్తూ ఉండండి నా ఛానల్ అయితే. Thank you for watching.